Welcome to me Mokshi talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరైతే ఇంకా బాగుండాలి ఎప్పుడు మేము అనుకుంటూ ఉంటాము. సో ఈ రోజైతే మనకు వాతావరణం చాలా కూల్గా ఉంది, అంటే వర్షం పడుతూనే ఉంది మార్నింగ్ నుంచి. సో పిల్లలు అయితే ఇంటికి వచ్చే టైం దగ్గర అయింది. సో అందుకని వాళ్ళకి నేను స్పెషల్ మా పొట్టిదానికి చాలా ఇష్టమైన బ్రెడ్ బజ్జి వేసాను. సో వాళ్ళు ఏమంటారో చూద్దాం, వచ్చేయండి. హాయ్ లేసియా,
హాయ్.
నీకోటి ఏమైనా తినటానికి? మీకు ఇష్టమైన బ్రెడ్ బజ్జి. సో టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటో నువ్వు నాకు చెప్తావా? ఓకే, టేస్ట్ చూసి ఎలా ఉంది ఏంటో నాకు చెప్పు. మోక్షి నువ్వు కూడా టేస్ట్ చూడవా ప్లీజ్? కూర్చోరా దగ్గర, దగ్గరకు వచ్చి చూడు, టేస్ట్ చూడు ఎలా ఉందో ఏంటో నాకు చెప్పు, ఓకేనా?
సూపర్.
సూపర్ అంటే కారం తెలుస్తుందా?
బాగుంది.
ఎలా ఉంది? క్రిస్పీగా ఉందా? సాల్ట్ సరిపోయిందా? సో ఓవరాల్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుందా? నచ్చిందా నీకు? సాస్ అంటే ఇష్టం కదా, సో సాస్ పెట్టాను. చెల్లికి సాస్ ఇష్టం లేదు కాబట్టి టచ్ చేయకుండా పెట్టు. Thank ఓ గాయస్, మీకేనంట, ఎంజాయ్ చేయండి.
గాయస్కి
ఇంకా నాకు పెడుతుందేమో నేను ఎక్సైటింగ్ అయిపోయాను.
మర్చిపోయా,
సో గాయస్ కని చెప్పింది తన నోట్లో నుంచి నిమ్మకాయ కూడా వేసింది మీకైతే సాస్ పెట్టి.
ఒకటే ఇస్తున్నాను తినండి.
సో మీరైతే ఎలాగో తినలేరు కదా, సో నేను తీసుకొని తింటాను అది. మోక్షి ఎలా ఉంది? నీ ఫేవరెట్ ఫుడ్ కదా, నచ్చిందా? సరే కూర్చో. ఎప్పుడు చిన్నపిల్లలాగా ఆడుతూనే దొరుకుతూనే ఉంటావు. నచ్చిందా నీకు? మోక్షికి బ్రెడ్ బజ్జీ అంటే చాలా ఇష్టమండి కదమ్మా, చాలా ఫేవరెట్, తన ఫేవరెట్ అది. ఆయిల్ ఎక్కువ ఉందా? లేదు కదా, ఓకేనా? సరే సూపర్ అని చెప్పేయండి మన ఫ్రెండ్స్కి.
బాయ్ గాయ్.
మీ పిల్లలకు కూడా చేసామని చెప్పండి అలాగా.
మా చిల్డ్రన్స్ కూడా చేసి పెట్టండి.
మీ పిల్లలు కూడా స్కూల్ నుంచి ఇలా వస్తూ ఉంటారు కదండి, ట్యూషన్కి వెళ్ళే గ్యాప్లో చిన్న చిన్న ఐటమ్స్ వాళ్ళకి చేసి పెట్టండి, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఓకేనా గాయస్? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మోక్షి బాయ్. మోక్షి అసలు పేరు ఏంటో మీకు చెప్పనా? చిట్టి అనమాట కదా మోక్షి. అందరూ చిట్టి చిట్టి అంటే ఏదో అనుకుంటున్నారు గాయస్. Okay guys, bye.